ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అపూర్వ ఒకతే కూర్చుంటే నక్షత్ర వచ్చి, అమ్మ అసలు ఆ వంశీ తప్పు చేశాడమ్మా, ఇందాకే ఇందు మొత్తం జరిగిందంతా చెప్పింది, అక్కడ హోటల్కి తీసుకెళ్ళి రూమ్ బుక్ చేసి అక్కడ తప్పుగా బిహేవ్ చేశాడు, అదంతా చూసిన గగన్ ఇక అలా పెళ్లి కాకుండా చేయడం తప్పు కదా, అందుకని కొట్టాడు వంశీని, అంతేకాని ఇందులో గగన్ తప్పు ఏముంది, గగన్ని సారీ చెప్పడం కరెక్ట్ కాదనిపిస్తుంది అని చెప్పి అనగానే ఇటు అపూర్వ అంటుంది, లేదు నక్షత్ర నీకు తెలీదు, వాడు ఈ పెళ్ళి ఆపడానికే కావాలని చెప్పి ఇదిగో ఈ రకంగా ప్లాన్ చేశాడు, నాకు తెలుసు వాడి గురించి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే అప్పుడు గగన్, లేదమ్మా లేదు, నువ్వు ఈ విషయంలో వంశీకి మాత్రం అస్సలు సపోర్ట్ చేయకు, గగన్ తప్పు ఏ మాత్రం లేదు, అయినా తప్పు చేసిన వంశీ అయితే సారీ చెప్పమని గగన్కి చెప్పడం ఏంటి, ప్లీజ్ అమ్మా నువ్వు నా మాట విను అని చెప్పి అనగానే అప్పుడు అపూర్వ, ఏంటి ఆ గగన్ గడికి సపోర్ట్ చేస్తున్నావు అని చెప్పి అనగానే, అది కాదమ్మా అంటే గగన్ తప్పు లేదు కదా అని చెప్పి అనగానే అప్పుడు అపూర్వ, చూడు నక్షత్ర నువ్వు చిన్నపిల్లవి, ఇందులో నువ్వు ఇన్వాల్వ్ అవ్వకు, నీకు తెలియదు, నువ్వు వెళ్ళు అని చెప్పి అనగానే ఇక అక్కడి నుంచి నక్షత్ర వెళ్ళిపోతుంది ఏం చేయలేక. మరోపక్క కృష్ణప్రసాద్ ఒక్కడే కూర్చొని స్విమ్మింగ్ పూల్ దగ్గర ఇక కూల్ డ్రింక్ తాగుతూ ఉంటాడు. ఇక ఇంట్లో వాళ్ళ అన్న మాటలన్నీ తలుచుకుంటూ ఉంటారు. ఇటు వంశీ వాళ్ళ ఫాదర్ చెప్తారు కదా, వాడు వచ్చి క్షమాపణ చెప్తేనే ఈ పెళ్లి జరిగేది అన్న మాటలు. ఇటు కృష్ణప్రసాద్ కూడా ఒకటి చెప్తాడు కదా, నువ్వు ఎలాగైనా సరే గగన్ తీసుకొచ్చి సారీ చెప్పించాలి వంశీకి అన్న మాటలు. అలాగే ఇటు అపూర్వ కూడా ఇందుతో అంటుంది కదా, ఎందుకు చెప్పించడు, మీ నాన్న వాడి నాన్న ఖచ్చితంగా ఒకటేగా, ఆ గగన్తో సారీ చెప్పించాల్సిందే అని చెప్పి అపూర్వ అన్న మాటలు తలుచుకొని ఏం చేయాలి, గగన్ ఎలా అడగాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి చెర్రీ వస్తాడు. ఏం నాన్న ఒక్కడివే కూర్చొని కూల్ డ్రింక్ తాగుతున్నావు, ఎలా క్షమాపణ చెప్పించాలనా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే అప్పుడు ఇక కృష్ణప్రసాద్ అంటాడు, ఏం చేయమంటావు చెప్పు, అసలు తప్పు చేసిన వాళ్ళతో క్షమాపణ చెప్పించవచ్చు, తప్పు చేయని వాళ్ళతో క్షమాపణ ఎలా చెప్పించాలరా, వాడు ఏం తప్పు చేయలేదు అది నాకు తెలుసు, కానీ ఇంట్లో వాళ్ళు పెళ్ళి కావాలని ఆపాలని చెప్పి ఇదిగో ఇలా చేశాడు, ప్లాన్ చేశాడు గగన్ అని చెప్పి కావాలని నిందలేస్తున్నారు, అసలు నేను వాడిని ఏ మొహం పెట్టుకుని క్షమాపణ చెప్పురా వంశీకి అని ఎలా అడగాలి, నాకైతే అర్థం కావట్లేదు, ధైర్యం సరిపోవట్లేదు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అప్పుడు చెర్రీ అంటాడు, నాన్న ఇలాంటి వాటికి ధైర్యం కావాలంటే ఇదిగో ఇలా కూల్ డ్రింక్ తాగితే సరిపోదు, దానికి వేరే సరుకు ఉంటుంది అని చెప్పి ఆ కూల్ డ్రింక్ నోట్లో పోసుకోగానే చిచి తు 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 అని చెప్పి ఏం నాన్న ఇది అని చెప్పి అనగానే అప్పుడు ఇక కృష్ణప్రసాద్ అంటాడు, అంటే ధైర్యం కోసం ఈ కూల్ డ్రింక్లో కొంచెం నేను అదే ఆ సరుకు అదే మందు కలిపాను రా అని చెప్పి అనగానే ఓ అదా అని చెప్పి అంటాడు చెర్రీ. ఆ తర్వాత కృష్ణప్రసాద్ అంటాడు, ఏంటో ఇంట్లో వాళ్ళు మాట వినట్లేదు, ఇక వాళ్ళ మాటలు కూడా వినరు నా మాటలు, అందుకే గగన్ని ఎలాగైనా బతిమాలాలి అని చెప్పి అనగానే అవునా సరే అయితే వెళ్ళు నాన్న అని చెప్పి అంటాడు చెర్రీ. ఏంటి వెళ్ళేది, వెళ్ళేది నువ్వు, ఎందుకంటే నువ్వు ఎంతో కొంత ఇష్టం కదా వాడికి, నువ్వు చెప్తే లేదు ఇలా ఇందు పెళ్ళి ఆగిపోతుంది నువ్వు క్షమాపణ చెప్పకపోతే అని చెప్పి కన్విన్స్ చేయి అని చెప్పి అనగానే అప్పుడు చెర్రీ, ఏంటి అన్నయ్య ఇంకేం లేదు నా మాట వింటాడు అనుకుంటున్నావా, నువ్వైతే పెద్దవాడు కదా అని చెప్పి నాలుగు మాటలని వదిలేస్తాడు, అదే నేననుకో నాలుగు దెబ్బలు పీకుతాడు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే సర్లే ఇద్దరం కలిసి వెళ్దాం పదా అని చెప్పి ఇక చెర్రీని లాక్కొని వెళ్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. మరోపక్క చెర్రీ వెళ్తాడనమాట ఇంట్లోకి. ఇక గగన్ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటే సోదరా అని చెప్పి పలకరిస్తాడు చెర్రీ. ఏంట్రా అక్కడే నించున్నావు, రా వచ్చి కూర్చో అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, కూర్చుంటే మళ్ళీ నీ రియాక్షన్ ఎలా ఉంటుందో తెలియదు కదా, ఒక మాట చెప్పాలి నీకు అని చెర్రీ అంటాడు. సరే ఏంటో చెప్పు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, అది అది ఏం లేదు, నువ్వు కొట్టావు కదా పెళ్లి కొడుకుని వంశీని అనగానే అప్పుడు గగన్ అవును వాడు తప్పు చేశాను, చేశాడు కాబట్టి కొట్టాను అని చెప్పి గగన్ అంటూ ఉంటే అప్పుడు చెర్రీ అవునన్నయ్య నువ్వు వాడు తప్పు చేశాడు, నువ్వు కొట్టావు కరెక్టే, కాతే వాడు నువ్వు క్షమాపణ అడగందే ఇందుని పెళ్లి చేసుకొని అంటున్నాడు, ఇక పెళ్ళి ఆగిపోతుందేమో అని ఇంట్లో అందరు కంగారు పడుతూ బాధపడుతున్నారు, నువ్వు క్షమాపణ చెప్తే పెళ్ళి జరుగుతుంది కదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక ఎక్కడ గగన్ కోపంతో రియాక్ట్ అవుతాడా అని చెర్రీ భయం భయంగా చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు గగన్ అంటే నేను క్షమాపణ అడిగితే వాడు పెళ్లి చేసుకుంటాడనమాట అంతేగా అని చెప్పి గగన్ అంటూ ఉంటే, అంతే అన్నయ్య అంతే అని చెప్పి చెర్రీ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అప్పుడు గగన్ సరే చెప్పేద్దాం చెప్పేద్దాం అనగానే నువ్వు ఇంత ఈజీగా ఒప్పేసుకుంటావు అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు సోదరా అని చెప్పి హక్ చేసుకోవడానికి గగన్ దగ్గరికి చెర్రీ వెళ్తూ ఉంటే ఇక చంప మీద ఒక్కటి పీకుతాడు, వెళ్ళి గోడ కతుక్కుంటాడనమాట చెర్రీ. అప్పుడు గగన్ అంటాడు, ఇదిగో నువ్వు ఇలా వాడిని కొట్టాల్సింది క్షమాపణ అడిగినప్పుడు, ఇంకొకసారి వాడికి క్షమాపణ చెప్పాలి అని చెప్పి నా దగ్గరికి వచ్చి ఇలాంటి పిచ్చి డైలాగులు వేసావనుకో వాడిని చంపేస్తానని చెప్పి చెప్పు అని చెప్పి పోరా అని చెప్పి అంటాడనమాట గగన్. అయితే ఇదంతా కూడా చెర్రీ ఊహ అనమాట. అమ్మో నాన్న నేను వెళ్ళి అడిగితే ఇలా ఉంటుంది సీను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ అబ్బా నువ్వు నా పక్కన ఉండురా నేను అడుగుతాను పదా అని చెప్పి చెర్రీని కారులో కూర్చోపెట్టుకొని ఇక కృష్ణప్రసాద్ తీసుకెళ్తాడనమాట శారదా ఇంటికి. అయితే కృష్ణప్రసాద్ కార్ స్టార్ట్ చేసేలోపు పక్కన ఇంకో డోర్లో నుంచి దిగిపోతాడనమాట చెర్రీ. అమ్మయ్య ఇప్పటికైతే తప్పించుకున్నాను అని చెప్పి అంటాడు. ఇక కృష్ణప్రసాద్ చూసుకోకుండా ఆల్రెడీ కొంచెం తాగున్నాడుగా, ఇంకా కార్ డ్రైవ్ చేసుకుంటూ శారదా ఇంటికి వెళ్ళిపోతాడు. ఇటు చెర్రీ కార్ దిగిపోతాడు కదా, ఇలా అనుకుంటాడు, సారీ నాన్న అన్నయ్యని నేను క్షమాపణ అడగలేను, నువ్వు కూడా అడగమని అడుగుతూ ఉంటే చూడలేను, అందుకే కార్ దిగిపోయాను అని చెప్పి అంటాడు చెర్రీ. ఇటు పక్కేమో కృష్ణప్రసాద్ కార్ డ్రైవ్ చేసుకొని శారదా ఇంటికి బయటకు వచ్చి ఇక కార్ ఆపుతాడనమాట. ఇక రేయ్ ముందు నా మొహం చూపించే కన్నా గగన్కి నీ మొహం చూపించు, ఎందుకంటే నువ్వంటే వాడికి ఇష్టం కదా, సో అంతగా కోపం రాకపోవచ్చు, దగ్గర కారు వచ్చేసింది ఏంటి దిక్కుండా అని చెప్పి కారు డోర్ ఓపెన్ చేయగానే ఏంటి వీడు కారులో లేడు అంటే ఇంటి దగ్గర దిగిపోయాడా ఇప్పుడు ఎలా అని చెప్పి కారు దగ్గర నించొని కృష్ణప్రసాద్ ఆలోచిస్తూ ఉంటాడు. ఈ లోపల శారద అలాగే పూర్ణి ఇంట్లో నుంచి క్యాజువల్గా బయటకు వస్తారనమాట. ఇక బయట కృష్ణప్రసాద్ని చూసి షాక్ అవుతారు. ఇక అప్పుడే అటు ఇంట్లో ఉన్న గగన్ కూడా మెట్లు దిగుతూ వస్తూ ఉంటాడు. ఇక బయట ఉన్న శారద పూర్ణి అటువైపుగా కృష్ణప్రసాద్ని చూస్తూ ఉంటే ఏమైందమ్మా ఏంటి ఎవరొచ్చారు అని చెప్పి ఇంట్లో నుంచి బయటకు వచ్చి చూడగానే ఇక అక్కడ కృష్ణప్రసాద్ కనిపిస్తాడు. ఇక అప్పుడు ఎందుకు వచ్చాడంట అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే ఏమో ఏమో అన్నయ్య అని చెప్పి పూర్ణి అంటుంది. ఇక అప్పుడు మెట్లు దిగి శారద దగ్గర వచ్చి గగన్ అంటాడు, మనతో అవసరం లేని వాళ్ళతోని మనకి మాటలు లేవమ్మా పదమ్మా అని చెప్పి ఇంట్లోకి తీసుకెళ్తూ ఉంటాడు శారదాని చేపట్టుకొని గగన్. ఒక్క నిమిషం గగన్ ఆగు అని చెప్పి ఇక్కడ వస్తాడనమాట కృష్ణప్రసాద్. ఇక కృష్ణప్రసాద్ ఇలా అంటూ ఉంటాడు, నాతో మాట్లాడడం ఇవన్నీ నీకు ఇష్టం లేదని తెలుసు, అయినా కూడా వచ్చాను, నీతో మాట్లాడాలి గగన్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఇంట్లో నుంచి ఇటు భూమి కూడా వస్తుంది, వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఇటు కృష్ణప్రసాద్ అంటాడు గగన్తోని, ఇందుకి మంచి సంబంధం వచ్చింది, ఘనంగా పెళ్లి జరిగిపోతుంది అని చెప్పి అనుకున్న సమయంలో నువ్వేమో ఆ పెళ్లి కొడుకు వంశీని కొట్టావు, ఇక వాళ్ళేమో నువ్వు వచ్చి క్షమాపణ చెప్తే కానీ ఈ పెళ్లి జరగదు అంటున్నారు అని చెప్పి అనగానే ఇక అప్పుడు గగన్ అంటాడు, ఏంటి నేను వాడికి క్షమాపణ చెప్పాలా అని చెప్పి అంటాడు. అసలు వాడు ఏం చేశాడు తెలుసా, రూమ్కి తీసుకెళ్ళి మన ఇందుని అసలు అసభ్యంగా చేయబోయాడు అనగానే, అంటే వాడికి కాబోయే భార్య కదా అని అలా చేసినట్టున్నాడు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, కాబోయే భార్య అంటే ఇంకా భార్య కాలేదు కదా, అందుకే నాలుగు పీకాను అని చెప్పి అంటాడనమాట గగన్. రే పెళ్ళి ఆగిపోయేరాగుందిరా అని చెప్పి అంటాడు కృష్ణప్రసాద్. గగన్ అంటాడు, వాడు తప్పు చేశాడని తెలిసి కూడా అయినా నన్ను క్షమాపణ అడగడానికి ఎలా వచ్చావు, ఏ మొహం పెట్టుకుని వచ్చావు, అసలు తండ్రివేనా నువ్వు, మీ సంబంధం మాకొద్దు, నేను ఇంకో సంబంధం చేస్తాను నా కూతురికి అని చెప్పి చెప్పాల్సింది పోయి నన్ను క్షమాపణ చెప్పు అని వచ్చావా, అసలు తండ్రివేనా నువ్వు అని చెప్పి అనగానే, రే నీ వల్లే పెళ్ళి ఆగిపోతుందని వాళ్ళు అంటున్నారా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఆ తర్వాత గగన్ అంటాడు, మాకెలాగో మంచి తండ్రి కాలేకపోయావు, కనీసం వాళ్ళకైనా మంచి తండ్రి అవ్వు అని చెప్పి గగన్ కొంచెం దగ్గరగా కృష్ణప్రసాద్ వెళ్ళగానే, ఏంటి తాగావా, తాగేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు తెలియట్లేదు నీకు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, అవునరా తాగాను, వాళ్ళకి ఎటు చెప్పినా నా మాటలు అర్థం కావట్లేదు, నీతో మాట్లాడడానికి ఇదిగో కొంచెం ధైర్యం తెచ్చుకోవడానికి తాగేసి వచ్చాను రా అని చెప్పి అంటాడు కృష్ణప్రసాద్. ఆ తర్వాత కృష్ణప్రసాద్ అంటాడు, ఇంట్లో వాళ్ళు పదే పదే నీ కొడుకు వెళ్ళే పెళ్ళి ఆగిందని అనేసరికి బాధతో తాగారా అనగానే, నీ కొడుకు అని చెప్పి నువ్వు నన్ను కొడుకుగా అని చెప్పి అనుకోవడం నాకు ఇష్టం లేదు, నాకు లేడు తండ్రి, నువ్వు తండ్రిలా ఫీల్ అవుతే నాకైతే నచ్చదు, వాళ్ళకి నువ్వు తండ్రివి, వాళ్ళ కోసం నువ్వు చూసుకో అంతే, అయినా ఇంకొకసారి క్షమాపణ చెప్పు అని అన్నావంటే అస్సలు ఊరుకోను నేను క్షమాపణ చెప్పడం జరగనే జరగదు, పదమ్మా అని చెప్పి పూర్ణిని శారదాని తీసుకొని రూమ్లోకి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇక అప్పుడు ఏం చేయలేక కార్ దగ్గరికి వచ్చి నించుంటాడు కృష్ణప్రసాద్. అప్పుడు భూమి వచ్చి క్షమాపణ చెప్పడం ఏంటి అంకుల్ అని చెప్పి అనగానే, ఏం చేయనమ్మా, ఒకసారి నాకు తెలుసు వీడి తప్పు లేదని, ఒకసారి ఏమో నా వల్ల పెళ్ళి ఆగిపోయిందని చెప్పి ఇంట్లో వాళ్ళు అన్నారు, ఇప్పుడేమో వీడి వల్ల పెళ్ళి ఆగిపోయిందని చెప్పి అంటున్నారు, నాకేం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి కేపీ అంటాడు. కృష్ణప్రసాద్ అంటాడు, ఒకవేళ ఈ పెళ్ళి ఆగిపోతే ఇదిగో కొడుకుతో క్షమాపణ చెప్పించలేకపోయావా అని చెప్పి వాడు తప్పు నా తప్పు అని చెప్పి జీవితాంతం అంటూనే ఉంటారు, ఏం చేయాలో అర్థం కావట్లేదమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ బాధపడుతూ ఉంటారు భూమి దగ్గర. ఆ తర్వాత భూమి జ్యూస్ తీసుకొని గగన్ ఒంటరిగా ఉన్న దగ్గరికి బాల్కనీ దగ్గరికి వస్తుందన్నమాట. ఏంటి అంకుల్తో అలా మాట్లాడినందుకు బాధపడుతున్నారా, అయినా మీరు అలా చేయడం తప్పేం కాదండి, అయినా అంకులే క్షమాపణ అడగడం అనేది తప్పు, ఎంత కాబోయే భార్య అయినా అలా బయటికి తీసుకెళ్ళి అలా తప్పుగా ప్రవర్తించడం తప్పే కదా, సో మీరు కొట్టడం తప్పే కాదు, అయినా అంకుల్కి మీరు చేసిన తప్పు కాదని తెలుసు, కానీ ఆ ఇంట్లో వాళ్ళ బాధ పడలేక మిమ్మల్ని క్షమాపణ అడగడానికి వచ్చినట్టున్నారు, లేదంటే ఆయన కూడా వచ్చేవారు కాదు, ఎవరేమనుకున్నా కూడా మీరు చేసింది తప్పే కాదు, మీరు చేసింది చాలా మంచి పని, అయినా అవతల వాళ్ళంటే పడకపోయినా ఆడపిల్ల ఇబ్బంది పడుతుందని చెప్పి మీరు నా అనుకొని వాడిని నాలుగు పీకారే, అందుకే మీరంటే నాకు ఇష్టం అని చెప్పి భూమి చెప్పడంతోనే గగన్ షాక్ అయ్యి భూమి వైపు అలా చూస్తూ ఉండిపోతాడు.